మహిళలందరూ తెలుసు ఒక తర్వాత పాత్రలు అయితే ఏమి వంట సరుకులు ఏమేమి అయితే ఏమి ఇవన్నీ కోసం ఒక వారం రోజుల నుంచి ప్రోగ్రామ్ రెడీ చేస్తుంది కడుపు నింపాలి అన్నదా అన్నదాత తెలు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వారు నాయకత్వం మరియు విఎస్ ముక్తరన్న గారికి మరియు యు శిరణి సార్ గారికి సార్ గారికి మరియు మిట్టుపల్లి ప్రభాకర్ రెడ్డి గారికి మరియు నలపతి నారాజు గారికి తర్వాత ముని భాష గారికి స్టేజ్ పైకి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పెరిగిన ధన్యవాదాలు ఇక్కడికి తీసినటువంటి నలభై ఒకటి ప్రజలకు నాకు ఇంత అభిమానంగా నావచ్చే వాళ్ళకి అందరికీ మీకు అందరికీ శిరస్సు నమస్కరిస్తూ ఉన్నాను ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా పొద్దుదరులో ఎగరే ఉన్నారు ఈరోజు ముందు చూపిస్తా ఉన్న జెండా ఇది కడుపు ఎప్పుడు నలభై ఒకటో వాటి ప్రజలు మరియు ప్రతి తెలుగుదేశం జెండా వస్తుంది ఇది నూటికి ఇబ్బంది నూట పది పర్సెంట్ జరుగుతుంది ఖచ్చితంగా దేవుని సహాయం ఉంది దేవుడు ఆయన చెల్లెడికి కనుక మీరందరికీ ప్రభుత్వం ప్రతి ఒక్కరి పేరు జరుగుతున్నా నమస్కారాలు ముఖ్యంగా తెలియసే పండుగ చేరిన కారణం ఏమంటే వివిధ ప్రభుత్వాల్లో కొన్ని కొన్ని ఇళ్లకు న్యాయం జరిగింది కొన్ని ఇళ్లకు న్యాయం జరగలేదు ఇప్పుడు మన చంద్రబాబు గారు ఖచ్చితంగా మీరు కూడా కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఆస్పడా ప్రభుత్వం అనేది పిలిచేస్తానండి గతంలో చిన్న ఆపరేషన్ చేసి దిగిన ఇరవై లెక్క దిగిన సీఎం రెండు పని వస్తున్నాయి డైరెక్ట్ ప్రతి ఒక్కరు వస్తున్నాయి ఇప్పుడు అది ఇంతకుముందు గతంలో లేదు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు గారు కావాలి ఆరోగ్యశ్రీలో కానీ మన చిన్న చిన్న ఆపరేషన్ సంబంధించిన కానీ కంటి ఆపరేషన్ కానీ పంటి ఆపరేషన్ కానీ అపాయింట్మెంట్స్ కానీ అలా జరిపిన ఇప్పుడు ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం వస్తే నూటి నూటి అందరికీ ఈ లబ్ధిదారు పొందుతారు కనుక

మన యొక్క మన యొక్క పథకాలన్నీ అమలు పరచుకోవాలని ఒత్తిడి ప్రజలందరికీ నేను నిర్ణయించుకుంటున్నాను మీ మనం ఎంతో అభివృద్ధి చెందాలని ప్రజలందరికీ ఎంతో ఇప్పుడు లోటుపాట్లు జరుగుతున్నాయి అవన్నీ సక్రమంగా జరగాలని మనం అందరము సరైన నిర్ణయం తీసుకొని మన ఓటును సద్వినియోగపరచుకోవాలని తెలుగుదేశం పార్టీ గెలిపించాలని తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపరాని చంద్రబాబు నాయుడు ఓటు వేస్తే ఈరోజు మన మేము అంది అంజాన్ని ముందుగా పిలుస్తాము ఆంజనేయుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మిగతా ఈ వార్డు గ్రామ ఈ వార్డు పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఇంకా రెండు నెలలుగా ఎలక్షన్ రాబోతుంది ఖచ్చితంగా రెండు నెలలే టైం ఉంది తప్పకుండా మీరంతా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి గత పది సంవత్సరాలు రాజమల్లి ప్రసాద్ రెడ్డిది ఏ ఊరు కాకపోయినా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ చేసినా కూడా మీరు గెలిపించారు ఆయన ఒక చూరి అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచారు ఇప్పుడు తన సొంత పార్టీ అయిన వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడే ఆయన కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రతిరోజు ఆయన ఏదో స్టేట్మెంట్ ఇస్తా అంటాడు నేను ప్రజల మనిషిని ప్రజలకు ఆ సహాయం చేసిన ఏ సహాయం చేసిన నేను మున్సిపల్ చైర్మన్ కూడా బీసీ మహిళలే చేశా యూఎస్ మహిళలే చేశా అని ఈరోజు ఆ మహాకళ్యాణ ఒక్క ఒక్కరోజు కూడా ఆ చైర్మన్ చైనాల్లో కూర్చొని మీ ఆమె దగ్గరికి పోయి ఏదన్నా పని చేసి పెట్టేదానికి కూడా ఆమెకు ధైర్యం లేదు ఏదన్నా ప్రెస్ మీట్ ఉంటే అప్పుడప్పుడు రాజమౌళి గారు ఆమెను పక్కన కూర్చొని పెట్టుకొని ప్రెస్ మీట్ తప్ప ఒక మున్సిపల్ చైర్మన్గా ఉండి కూడా ఆమెకి ఎలాంటి అధికారాలు కట్టబెట్టలేదు మున్సిపాలిటీని తన బాగుంది చేతిలో పెట్టి దోచుకోవడం తప్ప ఏ కౌన్సిలర్ కూడా పని అప్పచెప్పడం కానీ వాళ్ళు చెప్పిన పనులు చేయడం కానీ ఈ పొదుపు మున్సిపాలిటీ చరిత్రలోనే ఇంత ఘోరంగా తయారు కావడం నెత్తి దిక్కు లేదు మున్సిపాలిటీ కార్యక్రమంలో కార్య కార్య కార్మికులు బంద్ చేసినా కూడా ప్రభుత్వం బలవంతంగా వాళ్ళని బెదిరించి వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తామని చెప్పేసి బెదిరించి మళ్ళా ఉద్యోగాలు వాళ్ళకు కల్పిస్తామని చెప్పేసి మళ్ళా వాళ్ళతోనే పని చేయించడం జరిగింది వాళ్ళు కూడా ఎంతో అసంతృప్తిగా ఏదో ఉడదా భక్తిగా పనిచేస్తున్నారు తప్ప చాలి చాలా జీతాలతో వాళ్ళ బతుకు చాలా కష్టంగా ఉంది మీరు ఇప్పుడైనా ఆలోచన చేయాల ప్రొద్దు ఈ రౌడీ కానీ ఈ అనాజ్ కానీ ఉన్న చిత్రులను చూస్తే ఆ భాష ఏ విధంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది అటువంటి భాష మేము డైరెక్ట్ గా చెప్పడం బాగుండదు కౌన్సిలర్లు వాళ్ళ ఇంట్లో గుమస్తారుగా ఎమ్మెల్యే గారు ప్రవర్తిస్తారు ఇది చాలా ఘోరమైన విషయం ఇంకొకటి ఏమంటే ఈరోజు ఎక్కడ చూసినా బీసీలకు అన్యాయం జరిగింది కార్పొరేషన్ నిధులు లేకుండా బీసీ కార్పొరేషన్ చైర్మన్ లేసి వాళ్ళకు ఒక రూపాయి కూడా లబ్ధి జరగకుండా ఉండేదంతా తనే తోచుకుంటూ జగన్మోహన్ రెడ్డి లక్షలకు లక్షలు కోట్ల రూపాయలతో సంపాదన ఏర్పరచుకునే పేరుకు మాత్రము ఇక్కడ చైర్మన్ బీసీలకే ఇంకా కార్పొరేషన్ చైర్మన్లు బీసీలకే డైరెక్టర్లు బీసీలకే అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప వాళ్ళ పరిస్థితి ఒక సామాన్య కార్యకర్త కన్నా ఇంకా హీనంగా ఉంది ఇప్పుడైనా మీరు గమనించి వీవర్స్ అందరికీ తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసింది ఎన్నో భవిష్యత్తు కార్యక్రమాలు చేసింది వాళ్ళ చైతన్యవంత చేసింది ఎన్నో లోన్స్ ఇచ్చింది మగ్గాలకు రాయితీలు ఇచ్చింది కరెంటుకు చాటిల్ రాయితీలు ఇచ్చింది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సంక్రాంతి కానుక ఉగాది కానుక రంజాన్ కానుక ఇట్లాంటి ఎన్నో కాలు క్రిస్మస్ కానుక ఇట్లాంటివన్నీ నిత్యావసర వస్తువులన్నీ కూడా మీకు సప్లై చేయడం జరిగింది ఇవన్నీ మూసేశాడు ఎన్టీ రామారావు పేరు మీద అన్నా క్యాంటీన్ అని మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు స్థాపించి ఐదు రూపాయలకే భోజనం పెడతా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక తూని ఒక తూని వచ్చి అన్నా క్యాంటీన్ కూడా మూసేయడం జరిగింది ఈ రోజు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే గత ఎనిమిది నెలల ముందు నేను ప్రజలకు చేరు కావాలన్న ఉద్దేశంతోనే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది అక్కడ పిఎన్ఆర్ కల మడెక్కు తీసుకొని రోజు ప్రతి రోజు ఐదు వేల మందికి అన్నం తయారు చేసి మూడు వేల మందికి అక్కడ అన్నం పెడుతున్నాం మూడు వేళ్ళ ద్వారా రెండు వేల మందికి మీ దగ్గరికి ఇళ్ళ దగ్గరికే మేము చేరవేయడం జరుగుతుంది మంచి రుచికరమైన భోజనం మేము ఎక్కడ లేని విధంగా ఈ విధంగా మీకు ఆర్తి ఆఖరి బాధను తీరుస్తున్నాం మీరు కన నాకు టికెట్ వస్తుంది అనే నమ్మకం నాకుంది తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీరు గెలిపించి తీరాలి ఈ గెలిపించి తీస్తే ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ఒక ట్రస్ట్ శాశ్వతమైన ట్రస్ట్ ఏర్పరిచి వచ్చే ఐదేళ్ళు కూడా నేను ఈ కార్యక్రమం డైలీ ఐదు వేల మందికి కొనసాగిస్తానని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా తప్పకుండా మీరు ఎన్ని ఒత్తులు ఉన్నా ఎవరికి భయపడాల అవసరం లేదు ఆ పెద్ద పులిని మేము ఎదుర్కోవడానికి మేము రెడీగా ఉన్నాం ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి మీరందరూ ధైర్యంగా తెలుగుదేశం పార్టీకి ప్రభావాలకు లొంగకుండా భయానికి లొంగకుండా అక్కడున్న మెజారిటీతో మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే తప్పకుండా పొద్దుటూరు రూపులేఖలు మాట్లాడడం కానీ మీ భవిష్యత్తు రూపులేఖలు మాట్లాడడం కానీ తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన అంజి గారికి నమ్మ గారికి మిగతా పార్టీలో జరిగిన పెద్దలకు ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది తప్పకుండా మీ ఆర్సీసీలు అన్నీ ఉంటాయి మాకు తప్పకుండా మీకు అన్ని రకాలుగా ఆర్థికంగా కానీ పని కల్పించడంలో కానీ మీ హౌసింగ్ రూపంలో ఇల్లు లేని వాళ్లకు రెండు సెంట్రల్ ఇల్లు ఇవ్వడం కానీ తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు చెప్పేసి ఒక మంచి వాతావరణంలో ఇల్లు కట్టించి చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను నేను సర్పంచ్గా ఉన్నప్పుడే పోర్ట్లో కొట్టి గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో మీ ఊరికి ఈ ఊరికి సంబంధించిన వ్యూవర్స్ అందరికీ కూడా మా ఊర్లో బంధువులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా మీకు తెలియజేస్తా తప్పకుండా ప్రభుత్వం కూడా ఆ విధంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులతో సెలవులు తీసుకుంటున్నా జై చందనారాయణ జై తెలుగుదేశం